అర్హులైన యువత ఓటర్లుగా నమోదు చేసుకోవాలని, ప్రతి ఒక్క ఓటర్ తన హక్కు వినియోగించుకోవాలని జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ అన్నారు. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకొని కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లో ఓటింగే అతిపెద్ద పండుగ అని అన్నారు. ఓటర్లందరూ నిష్పక్షపాతంగా తమ హక్కును వినియోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. గత ఏడాది జరిగిన సార్వత్రిక ఎన్నికలలో రాష్ట్రంలో పోలింగ్ శాతం పరంగా మన జిల్లా ప్రథమ స్థానంలో నిలిచిందని గుర్తు చేశారు. పట్టణ ప్రాంత ఓటర్లు కూడా మరింత చురుకుగా ఓటింగ్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా సీనియర్ ఓటర్లను జాయింట్ కలెక్టర్ సన్మానించారు. తొలిసారి ఓటర్లుగా నమోదైన వారికి గుర్తింపు కార్డులను అందించారు. ఓటర్ల దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వివిధ పోటీలలో విజేతలకు ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. ప్రజాస్వామ్య వ్యవస్థ మరింత బలపడేలా తమ ఓటు హక్కును వినియోగించుకుంటామని ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. తొలుత ఢిల్లీ నుంచి chief election commissioner Shri Rajiv Kumar ఇచ్చిన సందేశాన్ని ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు వీక్షించారు. ఓటర్లలో అవగాహన పెంచేలా ఏర్పాటు చేసిన ఫ్లెక్సీపై జాయింట్ కలెక్టర్, ఇతర అధికారులు సంతకాలు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ చిన ఓబులేసు, డిపిఓ వెంకటనాయుడు, జిల్లా మైనార్టీ సంక్షేమ అధికారి పార్థసారథి, డిఆర్డీఏ మరియు M E P M A P D Ravikumar, R A O Simon Victor, D E O Kiran Kumar, Ongole commissioner Venkata Venkateswararao, ఎన్నికల నిఘా వేదిక రాష్ట్ర కోఆర్డినేటర్ ఎం నాగేశ్వరరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మన కలెక్టరేట్ ప్రకాశం భవన్లో జాతీయ ఎన్నికల దినోత్సవాన్ని ఘనంగా మనం నిర్వహించుకోవడం జరిగింది. సో ఈరోజు మనము మరి ఇప్పటి వరకు అత్యధికంగా ఎన్నికల్లో పాల్గొన్నటువంటి సీనియర్ సిటిజన్కి సత్కరించ సత్కరించుకోవడం, గౌరవించుకోవడం జరిగాయి. అట్లాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఫస్ట్ టైం ఓటర్స్ కూడా వాళ్ళకి ఎపిక్ కార్డ్స్ని ఇప్పుడే అందించడం జరిగింది. అట్లాగే గత వారం పది రోజుల నుంచి ఈ జాతీయ ఓటర్ల దినోత్సవం పైన ఎలక్యూషను, ఎస్ఏ రైటింగు, అట్లాగే మిగతా కార్యక్రమాలు, పోటీలు కూడా వివిధ పాఠశాలల్లో నిర్వహించడం జరిగింది. వాళ్ళకు కూడా ప్రథమ, ద్వితీయ, తృతీయ పార్టిసిపేషన్ సర్టిఫికేట్స్ కూడా అందించడం జరిగింది. మరి మన ఓటర్ తాలూకా ఓటు యొక్క ప్రాముఖ్యత, సో ఓటు చేసుకునే విధానం, నమోదు చేసుకునే విధానం, అట్లాగే ఓటింగ్ ప్ర ప్రక్రియలో పాల్గొనే విధానం, వాటి మీద మరి కొన్ని వీడియోస్ కూడా ప్రదర్శించడం జరిగింది. అట్లాగే భారత ఎన్నికల ప్రధాన అధికారి వారి అమూల్యమైన సందేహం సందేశం కూడా వినిపించడం ఈరోజు జరిగింది. మరి జిల్లాలో ఉన్న ఓటర్ మహాశయులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు ప్రతి ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ చేయాలి. అట్లాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతీ యువకులకు అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఇమ్మీడియట్గా మీరు మీ ఓటు హక్కుని నమోదు చేసుకోవాలి.